నా పేరు పట్టపు వెంకటేశ్వరరావు. శ్రీ అంకమ్మ గారి గుడి చైర్మన్గా నూతనంగా మా కమిటీ సభ్యులు మేము అందరం కలిసి కొత్తగా ఏర్పడడం జరిగింది. నెల ఇరవై రోజులు అవుతుంది కొ- కొత్త కమిటీ ఏర్పడి. మేము తొలిగా అమ్మవారి సేవకు చేద్దామని చెప్పి ఆ అన్నదాన కార్యక్రమం కొత్తగా అమ్మవారి గుడి స్థాపించిన కాడి నుంచి ఎన్నడూ చేయలేని ఈ అన్నదాన కార్యక్రమాన్ని మేము కొత్త కమిటీ వచ్చిన తర్వాత మేము స్టార్ట్ చేసి ప్రతి శుక్రవారం మూడు వందలకి ప్రతి శుక్రవారం మూడు వందలకి అన్నదానం చే- చేస్తాకి మా కమిటీ సభ్యులు మేము చైర్మన్ గారు పట్ట వెంకటేశ్వరరావు నేను మా కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ ప్రతి శుక్రవారం మూడు వందల అరవై రోజులు ప్రతి శుక్రవారం నాడు ఇంకా వీలుగా ఉంటే ప్రతి వారం కూడా కంటిన్యూ చేసే దృష్టిలో ఉన్నాము. అన్నదానం మా కమిటీ సభ్యులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఆ దాతలు ఎవరన్నా సహాయం తీసుకొని మేము ముందరకు నడుద్దామని ఈ ఆలోచనలో ఉన్నాము. ఆ, అమ్మవారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ, రేపు ఒకటో తారీఖున అమ్మవారిని ఆ, పుట్టింటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ సందర్భంగా మేము పోయినసారి రంగులు కొద్దిగా డిఫరెన్స్ గా ఉన్నాయని చెప్పి మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధంగా ఖర్చు అనేది వెనకాడుకోకుండా మా కమిటీ వాళ్ళు నిర్ణయించుకొని మేము మొత్తం మళ్ళీ రంగులు ఈ చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసి ముందరకు నడుపుతున్నాం. ఆ, దీనికి మా గ్రామ పెద్దలు అందరూ సహకరిస్తున్నారు. మా కమిటీ నూతనంగా ఎన్నుకున్న కమిటీ వాళ్ళు కూడా మేమందరం కూడా ఆ, ప్రోత్సాహం చేసి దీన్ని ముందర నడుపుతామని ఆశిస్తున్నాం.